క్రమశిక్షణకు మారుపేరుగా విద్యానికేతన్ విద్యా సంస్థలకు పేరున్నాయి. కానీ ఇటీవల కాలంలో వివాదాలకు కేరాఫ్గా మారింది. విద్యార్థుల నుంచి అధిక ఫీజులు వసూలు చేసిన ఘటన ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఉన్నత విద్యా మండలి కమిటీ దర్యాప్తు చేసి అధిక ఫీజులు వసూలు చేయడం నిజమేనని 15 లక్షలు జరిమానా విధించింది. మూడేళ్లలో 26 కోట్లకు పైగా విద్యార్థుల నుంచి ఫీజులు వసూలు చేశారని తిరిగి 15 రోజుల్లోగా ఇవ్వాలని స్పష్టం చేసింది ఉన్నత విద్యా మండలి కమిషన్. మోహన్ బాబు యూనివర్సిటీలో అధిక ఫీజులు వసూలు చేయడంపై విద్యార్థులు, తల్లిదండ్రులు మండిపడుతున్నారు. ప్రభుత్వం నిర్దేశించిన ఫీజుల కంటే ఎక్కువ వసూలు చేయడంతో భారీ జరిమానా విధించింది. అయినప్పటికీ హాస్టల్ ఫీజు, ఫుడ్, బస్ హాజరు తక్కువ అని బలవంతంగా ఫైన్లు వేస్తూ అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని వాపోతున్నారు. ఇప్పుడు ఇది వివాదాస్పదంగా మారింది. విద్యార్థుల భవిష్యత్తు కోసం తల్లిదండ్రుల నుంచి అధిక ఫీజులు వసూలు చేస్తూ వేధిస్తున్నారని, వారి దగ్గర కాల్ రికార్డ్స్, కట్టిన ప్రూఫ్లు ఉన్నాయని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
మా అబ్బాయి డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు మోహన్ బాబు కాలేజీలో, ఎంబీ యూనివర్సిటీలో. ఫస్ట్ ఇయర్ ఏమో నారాయణ కాలేజీలో చదివాడు. సెకండ్ ఇయర్ ఏమో వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ చదువుతున్నారని చెప్పి ఎంబీ యూనివర్సిటీలో చేర్చాము. చేర్చినప్పుడు ఏమో ఫస్ట్ ఇయర్కి 90,000 చెప్పి, రెండో ఇయర్కి వచ్చేతలకేమో 1 lakh చెప్పారు సార్. 1 lakh కట్టే టయానికి మనం కడతానికి యాప్ ఓపెన్ చేస్తే 1,25,000 చూపెట్టింది. 1,25,000 చూపెట్టింది ఏంది మేడం, 1 lakh మాకు చెప్పారని మేము ఆఫీస్కి వెళ్తే అది పెరిగింది, మీరు కట్టాల్సిందే అన్నారు. అదేంది మేడం మేము కట్టలేము, మాకు కట్ట చెప్పలేదంటే మీరు ఎవరి దగ్గర అయితే ఫస్ట్లో వచ్చి మీరు కలిసి మాట్లాడారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు మాట్లాడాలి, అది మనకు తెలియదు అంటున్నారు. ఇంకా అక్కడ ఎవరు అనేది మనకు అర్థం కాక ఆ 25,000 రూపాయల ఫీజు కడటానికి ఒక్క టైం తీసుకున్నాం సార్. ఆ టైం తీసుకునే లోపే మేము 6,500 పెనాల్టీ కట్టాను. ఆ 25,000 కాకుండా మళ్ళీ 6,500 పెనాల్టీకి రోజుకి 500 పెనాల్టీ పడుతుంది కట్టకపోతే. ఆ 500 పెనాల్టీ టైం దాటిపోయిందంటే రోజుకి 1000 రూపాయలు వెళ్ళిపోతుంది. ఆ బాధపడలేక కట్టేసాం. అది కట్టిన తర్వాత ఈ మధ్య ఏం జరిగిందంటే మోహన్ మంత్ర అని ఒకటి ఉంది. ఆ మోహన్ మంత్రాకి కాలేజీ ఫీజు డిమాండ్ చేసినట్టుగా వసూలు చేయాల్సిన అథారిటీ అయితే కాలేజీకి లేదు. వాళ్ళు జరిగే కాలేజీలో జరిగేదానికి నేను ఈవెంట్ చేస్తున్నాను, నాకు 1000 రూపాయలు ఇవ్వండి అని చెప్పి నువ్వు బతిమలాడుకుంటున్నావు. ఆ బతిమలాడి తీసుకునే డబ్బుకి పిల్లల దగ్గర దానికి కూడా 500 రూపాయలు పెనాల్టీ కట్టించుకున్నారు మా అబ్బాయి దగ్గర. ఆ పెనాల్టీ కట్టించుకున్న దానికి మా అబ్బాయి నేను యాప్ ఓపెన్ చేసి చూస్తే క్యామ్లో 500 రూపాయల పెనాల్టీ కనపడింది. ఎందుకు కట్టేవారంటే వాళ్ళు ఒప్పుకోవట్లేదు అందుకని కట్టేశాను అన్నాడు. అది అయిపోయింది సార్. ఈ మధ్య ఏం జరిగిందంటే పోయిన ఫస్ట్ ఇయర్ చదివేటప్పుడు మా అబ్బాయికి నేవీలో సెలెక్ట్ అయితే ట్రైనింగ్ నిమిత్తం ఢిల్లీలో ఉన్నాడు. అప్పుడు ఎగ్జామ్ రాయలేకపోయాడు. ఎగ్జామ్ రాయలేని నిమిత్తంలో అది సప్లీ రాసుకోవచ్చు అని చెప్పారు సార్. సప్లీ రేపు సోమవారం జరుగుతుంది. సప్లీ ఈరోజు ఎంత ఫ్రైడే కదా, రేపు మండే సప్లీ జరుగుతుంది. ఆ సప్లీకి రేపు 10th కట్టాలా డబ్బులు అని చెప్పి ఉంది 1500 రూపాయలు. ఆ 1500 రూపాయలు కడతానికి యాప్ ఓపెన్ చేస్తే 2,000 అది 3,500 చూపెట్టింది సార్, 2,000 రూపాయల పెనాల్టీ తోటి. మేము మేడంకి ఫోన్ చేస్తాం, మేడం ఏంది మేడం ఇది ఇంత చూపెడితే మేము కట్టలేము, మా వల్ల కాదు, ఇది కట్టకుండా మాకు ఏదైనా చేయండి మేడం, 1500 ఇప్పటికి 2-3 సార్లు పెనాల్టీలు కట్టాం మేడం అన్నాం. కట్టాల్సిందే అన్నారు సార్.
అంటే ఎంతకి ఎంత పెనాల్టీ?
1500కి 2000 రూపాయలు పెనాల్టీ వేశారు. వాళ్ళు ఇచ్చిన టైము 10వ తారీఖు ఉంది, నా దగ్గర యాప్లో కూడా ఉంది. ఓపెన్ చేస్తే మేము పెట్టాం కదా వాట్సాప్ అంటారు. సరే 3500 కడతానికి, ఆ 3500 కడతానికి పొద్దున యాప్ ఓపెన్ చేశాం సార్. ఆ యాప్ ఓపెన్ చేస్తే అది 5500కి వెళ్ళిపోయింది. మళ్ళీ 2000 రూపాయలు ఎక్స్ట్రా అదనంగా పెరిగింది ఆ యాప్కి. అది మా వల్ల కాదని చెప్పి మళ్ళీ మేడంకి ఫోన్ చేసాం. కట్టాల్సిందే, కట్టకపోతే రోజు 2000 పెరిగిపోయింది అన్నారు. ఆ బాధ పడలేక మీడియా మిత్రుల ముందుకు వచ్చాను నేను. ఇది నాకు కట్టకుండా చేసి ఆ ఎగ్జామ్ రాపిచ్చే చర్యలు మీ మీడియా మిత్రులు లోకేష్ గారు తీసుకొని, ఈ విద్యా కమిషనరు పెనాల్టీ కట్టారు, 26 కోట్ల రూపాయలు వెనక్కి ఇవ్వాలని చెప్పిన తర్వాత ఆ పెనాల్టీ కట్టింది ఏమో కానీ ఆ పెనాల్టీ 5 రోజుల్లో వసూలు చేసే ప్రయత్నంలో ఉన్నారని చెప్పి మాకు అర్థమవుతుంది. ఈ 4000 రూపాయలు ఎన్ని 4000 రూపాయలు ఇట్లా వెళ్ళిపోతుంటుందో పిల్లల దగ్గర కట్టినా కూడా ఈ డబ్బుని ఇంకా వసూలు చేస్తారంటే వీళ్ళకున్న ఈ కెపాసిటీ ఏందో ఒకసారి విద్యా కమిషనర్ గారికి తెలియపరచాలి. వీళ్ళు మేము డబ్బులు అడగలేదు, పిల్లలే కట్టారని చెప్పి కొన్ని మాటలు చెప్పడం నేను విన్నాను. వీళ్ళు ఈరోజు నన్ను అడిగింది అయితే రికార్డెడ్గా నేను కోర్టుకు కూడా ఈ ఫోన్ సమర్పించగలుగుతాను. మీరు ఇదే ఫోన్ తీసుకొని ఆ కోర్టులో ఎక్కడైతే పిల్లేశారో వాళ్ళు దాని రిట్ పిటిషన్లో కూడా దీన్ని హ్యాండ్ ఓవర్ చేయవచ్చు అని నేను అడుగుతున్నాను. ఈ లోకేష్ గారు దీని మీద చర్యలు తీసుకొని ఆ 1500తోటే మా అబ్బాయి ఎగ్జామ్ రాసేటట్టుగా చేసి పెట్టండి. నేను ఇంత దూరం వచ్చింది ఆ 4000 కట్టలేక కాదు, కట్టనని చెప్పి నాకు అసలు మొండి పట్టుకేసి కూర్చున్నాం, కట్టలే మేము. అదైతే ఇంత ధీమాగా వాళ్ళంత ధైర్యంగా ఇప్పుడు విద్యా కమిషన్ ముందుకు వచ్చినా కూడా మీకు కట్టమంటున్నారంటే ఇక మేము అందుకని ముందుకు వచ్చేసాం. వాళ్ళు ఎట్లా కూడా మాకు సపోర్ట్ ఉన్నారు కాబట్టి, గవర్నమెంట్ విద్యాశాఖ మంత్రి సపోర్ట్ ఉన్నారు, విద్యా కమిషనర్ సపోర్ట్ ఇచ్చారు కాబట్టి మేము ముందుకు వచ్చి ఇప్పుడు దీన్ని ముందుకు తీసుకురాగలిగాం.